ఎటూ తేల్చుకోలేని బీజేపీ. ఏపీ రాజకీయాలపై తటస్థ వైఖరి. బీజేపీ లక్ష్యం వేరు, పరిణామాలు వేరు. వైసీపీని దూరం చేసుకోలేక, టిడిపికి దగ్గరవ్వలేక. ఏపీలో రాజకీయ హీట్ పెరిగిందనే చెప్పాలి. బీజేపీ ఢిల్లీ పెద్దలతో వైఎస్ఆర్, టీడీపీ, జనసేన ఒకరి తర్వాత ఒకరు మంత్రాలు జరిపారు. ఏపీ రాజకీయాల్ని శాసిస్తున్న బీజేపీ ఒక పార్టీతో పొత్తు పెట్టుకున్నా మరో పార్టీని కాదనగలదా? ఇదే ఇప్పుడు ఎక్కడైనా హాట్ హాట్ చర్చ. ఏపీ రాజకీయాలు కాకరేపుతున్నాయి. ఎవరి అంచనాలకు అందడం లేదు. అమిత్ షా, చంద్రబాబు భేటీ, ప్రధాని మోదీతో ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మంతనాలు, జనసేనాని ఢిల్లీ ప్రయాణం, దీంతో పెద్ద ఫజిల్లా ఏపీ పాలిటిక్స్ మారిపోయాయి. టీడీపీ జనసేన పొత్తు ఖరారైందని ప్రచారం జరుగుతూనే ఉంది. కానీ ఒక్క అడుగు కూడా ముందుకు పడడం లేదు. ఏపీ అంత గందరగోళ రాజకీయం దేశంలో మరెక్కడా ఉండదంటే అది అతిశయోక్తి కాదు. ఎందుకంటే బీజేపీ, వైసీపీ రహస్యమిత్రుల్లా ఉంటాయి. ఒకరి మీద ఒకరు చచ్చినా ఒక్క మాట అనుకోరు. అనుకున్నా కూడా జల్లన అడ్డుపెట్టి ఊకతో కొట్టుకున్నట్లు ఉంటుంది. ఇక వైసీపీని దించాల్సిందే అని మైకులు బద్దలయ్యేలా ప్రచారం చేసే జనసేన బీజేపీ పొత్తులో ఉన్నామని చెప్తాయి. మరోవైపు అదే జనసేన టీడీపీతో సీట్ల పంపకాలు మొదలుపెట్టేశాయి. బీజేపీ మాత్రం జనసేన మా మిత్రపక్షమే, టీడీపీ గురించి మాట్లాడవద్దు అంటుంది. బీజేపీతో పొత్తు చర్చల కోసం అమిత్ షా పిలిస్తేనే నేను వెళ్ళానంటారు చంద్రబాబు నాయుడు. ప్రధానితో రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసమే కలిశానంటారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు లెక్కలు తీర్చడం కోసమే ఢిల్లీకి వెళ్తున్నాను అంటారు పవన్ కళ్యాణ్. ముగ్గురులో ఏది కరెక్ట్ అనేది మాత్రం క్లారిటీ రావడం లేదు. బీజేపీ 400 సీట్లు గెలవడమే టార్గెట్ అని పెట్టుకుంది. అయితే దక్షిణాది నుంచి ఎక్కువ సీట్లు కావాల్సి ఉంటుంది. ఏపీలో ఇప్పుడు టగ్ ఆఫ్ వార్ నడుస్తుంది. వైసీపీ ఒకవైపు, టీడీపీ, జనసేన ఒకవైపు మోహరించాయి. బీజేపీకి ఏపీలో పెద్దగా బలం లేదని చెప్పాలి. వచ్చే ఎన్నికల్లో చెప్పుకోదగ్గ స్థాయిలో ఒంటరిగా కానీ కూటమిగా కానీ సీట్లు తెచ్చుకోవాలనేది బీజేపీ లెక్క. ఇక ఇప్పటివరకు వచ్చిన సర్వేలు, ముఖ్యంగా ఇండియా టుడే సర్వేలో స్పష్టంగా టీడీపీ జనసేన కూటమి ఆధిక్యం కనిపించింది. అందుకే ఆ రెండు పార్టీలతో కలిసి వెళ్లి ఎక్కువగా ఎంపీ స్థానాలు ఏపీలో తమ పాకెట్లో వేసుకుంటే బెటర్ అనే ఆలోచనతో ఒకటి బీజేపీ వస్తుంది. అందుకు అనుగుణంగానే సీట్ల బేరసారాలతో చంద్రబాబుతో అమిత్ షా, జేపీ నడ్డా భేటీ జరిగినట్లు చెప్పుకుంటున్నారు. జగన్తో ఇంతకు ముందులాగానే రహస్యంగా అవగాహన కుదుర్చుకొని టీడీపీ జనసేన కూటమితో కలవకుండా విడివిడిగా ఎక్కువ స్థానాలు పోటీ చేయాలన్న ఆలోచన కూడా బీజేపీ చేసిందని చెప్తున్నారు. ఇప్పుడు ఎలానో జగన్ తన అభ్యర్థులను మార్చేస్తున్నారు. ఇదే అవకాశంగా కొన్ని ప్రత్యేకంగా స్థానాలను బీజేపీకి వదిలేసి అక్కడ నామమాత్రపు పోటీ వైసీపీ ఏర్పాటు చేస్తే ఆ విధంగా ఎక్కువ సీట్లు గెలవచ్చు. పైగా భవిష్యత్తులో కూడా ఎవరి మీద ఆధారపడి పని ఉండదని బీజేపీ భావిస్తుంది. అయితే అసలు ఓటు బ్యాంకు లేని చోట ఎలా గెలుస్తారు అనే విషయంలోనూ తర్జన భర్జన జరిగిందని, ముక్కోనపు పోటీ జరిగితే అక్కడ బీజేపీకే లాభం ఉంటుందని, ఎంపీ ఎన్నికల్లో ఏపీలోనూ బీజేపీకి ప్రజలు పట్టం కడతారని అంచనా వేస్తున్నారని అంటున్నారు. కానీ అక్కడ ప్రాక్టికల్గా కనిపించడం లేదు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.